12th NAREDCO propertyshow గుంటూరులో జరుగుతుంది. సో 3 రోజులు కావాల్సింది, ఎట్లా ఉంది రెస్పాన్స్?
సార్, మేము ఈ property show first time stall పెడుతున్నాం. మేము ఇప్పుడు చాలా జరిగినట్టు, కానీ మాకు అంత ఐడియా లేదు. సో మేము రీసెంట్గా 3.5 year 4 years నుంచి వస్తున్నాం ఇందులో బిజినెస్ రియల్ ఎస్టేట్కి వచ్చి. సో ఇట్లా మేము ఫస్ట్ టైం స్టాల్ పెట్టాము. మా ఎక్స్పీరియన్స్ అంతా బాగానే ఉంది. ప్లస్ కస్టమర్స్ కూడా చెప్పినట్టుగానే వాళ్ళు మినిమం 3 డేస్కి 15,000 ప్లస్ మెంబర్స్ వస్తామని చెప్పారు, వచ్చారు. ప్లస్ లీడ్స్ బాగానే ఉన్నాయి. ఇంకా మనకి వెంచర్లు వచ్చేసి మొత్తం 6 ఉన్నాయి, అన్ని క్యాపిటల్ సైడ్ దగ్గరేను. ఒకటేమో నరుకులపాడు, మనకి Amaravati కి 5 కిలోమీటర్లు మాత్రమే దగ్గరలో ఉన్నాయి మొత్తం. నరుకులపాడులో మనది 11 ఎకరాల వెంచర్. నరుకులపాడులో మనది 11 ఎకరాల వెంచర్ ఇది. ఇంకా మనకి గుంటూరు సిటీలో మిస్లోకి వస్తే మన గొర్రవాళ్ళపాలెం అని చెప్పి జొన్నలగడ్డలో అన్ని 15 ఎకరాలు ఒక్కొక్కటి. అన్ని మనకి కస్టమర్లకి ఉన్న రీజనబుల్ ప్రైజెస్ అండి. మన గుంటూరులో అఫోర్డబుల్ అయ్యే ప్రైస్ ఏంటంటే 15,000 నుంచి 20,000 మనది ఆ రేంజ్లోనే ఉంటుంది. రేంజ్ కరెక్ట్గా అనేది అంటే కస్టమర్ వచ్చి ఆఫీస్లో కూర్చొని సెటిల్ చేసుకోవచ్చు అండి ఏదన్నా. కానీ మనది మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, సిటీ లిమిట్స్లో ఉన్నాయి. Amaravati క్యాపిటల్, ఇంకోటి తుళ్ళూరు దగ్గర పెద్దపరిమి ఓన్ వెంచర్, అది కూడా 11 ఎకరాల ప్రాజెక్ట్. అది మనకి అందులో కూడా 30,000 నడుస్తుంది. ఇప్పుడు తుళ్ళూరులో Amaravati చూసుకుంటే 70,000 ఉంది ఏదన్నా ఎకరం, I mean గజం 70,000 అట్లా ఉంది. కానీ మన దగ్గర గజం 30,000 33,000 మంచి బీట్. ఎందుకంటే దూరం ఎక్కువ లేదు, 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల లోపే మనకి 50% ఆఫ్ the amount తగ్గుతుంది కదా. సో అది ఎవరికైనా అఫోర్డబుల్ ప్రైస్. అది గుంటూరు వాళ్ళకి గుంటూరు సిటీ లిమిట్స్ లో అంటే 15,000 to 20,000 affordable. Amaravati దగ్గరలో కావాలంటేనేమో 33 అనేది మంచి రీజనబుల్ ప్రైజెస్. ఇంకా మనకి విజయవాడలో విల్లా ప్రాజెక్ట్ ఒకటి ఉంది, ప్లస్ కొత్తగా రావెల్లో స్టార్ట్ అవబోతుంది. మన దగ్గర మొత్తం 7 to 8 ventures ఉన్నాయండి. కస్టమర్స్ కూడా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏంటంటే ప్లాట్స్ లోనే ఉన్నారు. ఎకరాలు ఎకరాలు 4 కోట్లు 5 కోట్లు పెట్టి కొనలేక అందులో సెంట్ల కంటే గజాలు తీసుకుంటే ఎక్కువ వాల్యూ ఉంటుంది, డెవలప్మెంట్ జరుగుతుంది. సో అందరూ దీనికి ఇష్టపడుతున్నారు.
సో లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారా? ఎందుకంటే లీగల్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సార్, లీగల్ ఒపీనియన్ అనేది కస్టమర్లు దానికి కష్టపడ అవసరం లేదండి, అది మనమే ప్రొవైడ్ చేస్తాం లీగల్ ఒపీనియన్. మనం ముగ్గురు లాయర్స్ దగ్గర ఉన్న టాప్ మోస్ట్ లాయర్స్ ముగ్గురు దగ్గర మనమే లీగల్ ఒపీనియన్ చేపించి ఒక ఫైల్ సెట్ అనేది ఉంటుంది. మొత్తం ఇంత బండిల్ ఉంటుంది, ఆ బండిల్ మొత్తం మన ప్రతి ఒక్క కస్టమర్కి ఇస్తాం. అది వెంచర్ సంబంధించి మనం పొలాలు ఎవరెవరి దగ్గర ఉన్నాం ఆ డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్, దాని వాల్యుయేషన్ పేపర్స్ సెట్ అంతా కస్టమర్స్కి ఇస్తాం మనం.
సో అంటే రాబోయే రోజుల్లో కూడా చాలా పబ్లిక్ గా కానీ చాలా డిమాండ్ ఉన్న ల్యాండ్ సంబంధించి కూడా చాలా వరకు అల్లర్లు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు లీగల్ గా లేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఇట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి వారాహి ఏం చెప్పగలుగుతారు?
సార్, లీగల్ గా లేవు అనే దాన్ని ఏంటంటే ఇప్పుడు మనం ఇచ్చే ప్రొవైడ్ చేసే ఆ బండిల్ అది తీసుకొని ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో చెక్ చేసుకోవచ్చు. ఎల్పి నంబర్స్ ఉంటాయి కదా, ఎల్పి నెంబర్ మన అన్ని అప్రూవల్స్, ఎల్పి నెంబర్స్ ప్రతి ఒక్క దానికి ఉంది మన దానికి. సో ఎల్పి నెంబర్ అనేది మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్ కనుక్కుంటే వాళ్ళు చెప్పేస్తారు డీటెయిల్స్ అన్ని, ఇది అప్రూవల్డా కాదా లేకపోతే ఏంటి, ఎంతవరకు అప్రూవల్ వచ్చింది ఏంటంటే మొత్తం ఆల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉంటాయి అంతా.
సో ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లో వారాహిని ఎందుకు ఎంచుకోవాలంటే ఏం చెప్తున్నారు మీరు?
సార్, వారాహి ఎందుకు ఎంచుకోవాలంటే మాది మేము డెవలప్ చేసి బయట పెడతాం సార్, కస్టమర్లకి డెవలప్ చేసి మార్కెటింగ్ వాళ్ళకి ఇస్తాం మేము. అందరూ ఏంటంటే కొనేసి ఇచ్చేస్తారు డెవలప్ చేయకుండా, లేకపోతే అడ్వాన్స్ ఇచ్చేసుకుంటారు. మనం కొని కంపెనీ ఫరానికి రిజిస్టర్ చేయించుకొని, రిజిస్టర్ చేసుకున్న తర్వాత విత్ ఎల్పి నంబర్ తెప్పించి మార్టిగేజ్ రిలీజ్ చేయించిన తర్వాతే మనం అమ్ముతామండి అన్ని.
సో సామాన్యులకు అందుబాటులో ఉందా? వారాహి లేదంటే పెద్ద పెద్ద బడా బాబులకే ఉందా?
సార్ అందరికీ అందుబాటులో ఉంటుంది సార్. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇందాక మీకు గుంటూరులో ఎంసీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్కరు అఫోర్డబుల్ ప్రైస్ అనేది 15,000 to 20,000 easy అది. సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్తో 15,000 నుంచి 20,000 ఖర్చు పెట్టగలరు గుంటూరు లోన్ తీసుకొని. సో మన దాంట్లో ఉన్న ప్రైజెస్ అన్ని 15,000 to 20,000 లోపలే ఉన్నాయి గుంటూరు లిమిట్స్లో. Amaravati లిమిట్స్ దగ్గరలో జొన్నలగడ్డ, కానీ కొంచెం డిస్టెన్స్ జొన్నలగడ్డ, కానీ బెస్ట్ ప్రైజే, బెస్ట్ ప్లేస్ కూడా జొన్నలగడ్డ అనేది అఫోర్డబుల్ ప్లేస్ అది. సో మనకి జొన్నలగడ్డలో 18,000 to 19,000 నడుస్తుంది బెస్ట్ ప్రైస్ Amaravati దగ్గరలో. ఇంకా పెట్టే వాళ్ళు ఉంటే 33,000, ఇంకా పెట్టే వాళ్ళు ఉంటే 40,000. ఇంకా తుళ్ళూరులోకి వెళ్ళిపోవాలి, తుళ్ళూరు రాజధాని అక్కడ అన్ని మనం వెంచర్స్ ఉన్నాయి. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డబుల్ ప్రైస్ ఏంటంటే 15 నుంచి 20, ఇంకా నెక్స్ట్ అనేది 20 నుంచి 30. అవన్నీ మన దగ్గర ప్రతి ఒక్క కేటగిరీ ఉన్నాయండి.
సో అంటే నిన్న మొన్నటి నుంచి కూడా సీఎం చంద్రబాబు చెప్తున్న సవరణలకు సంబంధించి కూడా Realestate రంగం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
దేనికండి?
అదే ఇవన్నీ కూడా సవరణలు చేశారు కదా, ఇప్పటికే 5 అంతస్తులకు సంబంధించి నార్మల్ గా ప్రాసెస్ ఇవ్వడం, అట్లాగే 40 ఫీట్ రోడ్స్ కూడా తగ్గించడం, వీటి వల్ల ఎట్లా ఉండబోతుంది?
అవును సార్, 40 ఫీట్ రోడ్ అనేది తగ్గించడం ఏంటంటే అది కూడా ఒక గుడ్ ఒపీనియన్. ఎందుకంటే కొంచెం ప్లాట్స్ అనేది కొంచెం ఎక్కువ రావచ్చు. ప్లస్ మెయిన్ రోడ్ అనేది 40 ఫీటే, మెయిన్ మన కనెక్టింగ్ రోడ్స్ వరకే 30 ఫీట్ రోడ్ అది. అవన్నీ మెయిన్ రోడ్ ఏదైతే కనెక్ట్ అవుతుందో అటు ఇటు అవి 30 ఫీట్ రోడ్ వరకే ఉంటాయి. దాని నుంచి ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే ప్లాట్ సైజ్ ఎక్కువ రావటం ప్లస్ ట్రావెలింగ్ సంబంధించింది మెయిన్ రోడ్ ఒకటి 40 ఫీట్ ఇస్తే చాలండి.
సో ప్రభుత్వం ఇస్తున్న సౌకర్యాలన్నిటి కూడా ఎట్లా చెప్తారు? ప్రభుత్వం ఇప్పుడు ఎట్లాంటి ప్రభుత్వం?
సార్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇంత ముందు జగన్ ప్రభుత్వంలో మనకి ఆ 5 years కొన్ని వెంచర్స్ ఎల్పీ నెంబర్లు ఆగిపోయినాయండి. వాళ్ళు అన్నప్రూవల్ అనుకోకూడదు, వాళ్ళు ఎల్పీ నెంబర్ అప్లై చేస్తుంటారు, కానీ ఫైల్ అనేది అక్కడ ఆగిపోవడంతో ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. సో అది కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 ఫైళ్ళు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు, అవి మొత్తం క్లియర్ చేయమని చెప్పారు. ఇప్పుడు అందరికి హ్యాపీ అనండి, ఏది కూడా అన్అప్రూవల్ ఉండదు, ఇంకా అన్ని అప్రూవల్స్ అందరూ అప్రూవల్ చేసుకుని చేద్దాం అనుకుంటారు. కానీ ఏంటంటే ఆ ప్రభుత్వం మనం ఆపేసి ఫైల్ నెంబర్ కదలనీక, ఫైల్ నెంబర్లు ఇవ్వక లేట్ అవుతూ, అందుకని అలా చేసుకోవాల్సి వస్తుంది జనాలు. కానీ ఇప్పుడు ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు, అందరికీ ఎల్పీ నెంబర్లు వచ్చేస్తాయి, అందరూ అప్రూవల్స్ వస్తాయి.